Telangana రాష్ట్రంలో పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికల సమయం అయితే చాలా దగ్గరలో ఉంది. ఆ, అదే ప్రస్తుతం కరీంనగర్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్కి అయితే మద్దతుగా ఆ, ప్రచారంలో పాల్గొనడానికి అయితే మాజీ హోంమంత్రి మహమ్మద్ అలీ ఉన్నారు. సార్ చెప్పండి, బీఆర్ఎస్ పార్టీలో కరీంనగర్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ఆ, విజయం ఎట్లా ఉండబోతుంది?
చాలా పాపులర్ క్యాండిడేట్ ఉంది. ఎంతమంది ఫైవ్ ఇయర్స్ ఎంపీ పని చేశారు. చాలా ఏరియా డెవలప్ చేసింది. రోడ్ మొత్తం రోడ్ కనెక్టివిటీ ఆయన చేశారు. వినోద్ కుమార్ ఈ కరీంనగర్లో అంటే చాలా పాపులర్ క్యాండిడేట్, చాలా బాగా క్యాండిడేట్. ఆయన కమ్యూనిస్ట్ బేస్ ఉంది, చాలా సెక్యులర్ క్యాండిడేట్, చాలా ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్, లాయర్ ఉన్నారు. ఎంతమంది ఫైవ్ ఇయర్స్లో మంచి పని చేశారు. ఎంతమంది బండి సంజయ్ గారు ఏం చేయలేదు. మా స్మార్ట్ సిటీ తీసుకొచ్చిన, ఇక్కడికి మంచి బడ్జెట్ తీసుకొచ్చిన, పార్లమెంట్లో అంటే ఎక్కువ క్వశ్చన్ చేసిన, రైట్ కోసం వినోద్ కుమార్ గారు ఉన్నారు. పబ్లిక్లో చాలా welcome చేస్తున్నారు. చాలా బాగా రెస్పాన్స్ ఉంది. నేను మార్నింగ్ వచ్చిన పదయాత్ర చేస్తున్నాను. ముస్లిం బెడ్లో చాలా బాగా రెస్పాన్స్ ఉంది. చాలా పెద్ద పెద్ద ముస్లిం హండ్రెడ్ పర్సెంట్ నేను వినోద్ కుమార్ ఓటిస్తామని హామీ ఇచ్చారు.
అంటే గతంలో బోయిన్పల్లి వినోద్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు అసలు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎట్లాంటి అభివృద్ధి పని చేయలేదు అని చెప్పేసి బండి సంజయ్.
బండి సంజయ్ ఏం చేసినాం? చేసిన పని అంటే వినోద్ కుమార్ గారు చేశారు. బండి సంజయ్ ఏం చేయలేదు. బండి సంజయ్కు అంత ఐడియా లేదు. వినోద్ కుమార్ గారు చాలా పెద్ద ఇంటలెక్చువల్ ఉన్నారు. టూ థౌజండ్ వన్ నుంచి పార్టీలో పనిచేశారు. పేదవాళ్ళ కోసం చాలా సహాయత ఇచ్చారు. ఎవ్రీ టైం ఆయన స్టార్టింగ్ బేస్ అంటే కమ్యూనిస్ట్ బేస్ ఉంది. చాలా సెక్యులర్, అందరికి ఆల్ కమ్యూనిటీకి చాలా హెల్ప్ చేసిన అంటే వినోద్ కుమార్ గారు ఉన్నారు. బండి సంజయ్ ఏం చేస్తారు? బండి సంజయ్ ఓన్లీ మాటలు, పెద్ద పెద్ద మాటలు.
Receiving
అది డెఫినెట్గా పబ్లిక్, కరీంనగర్ పబ్లిక్ ఆల్రెడీ ఆయనకు ఒకసారి అవకాశం ఇచ్చిన, బండి సంజయ్కి ఒకసారి అవకాశం ఇచ్చిన.
receiving
మరి ఇద్దరు కంపేర్ చేస్తే అంటే వినోద్ కుమార్ గారు చాలా చాలా బాగా పనిచేశారు. పబ్లిక్ హ్యాపీ ఉన్నారు. ఇప్పుడు చాలా మంది మాకు చెప్తున్నారు, అరే రోడ్ సబ్ వినోద్ కుమార్ సాబ్ అలా बहुत बहुत अच्छे आदमी है, हम उनको जिताएंगे. ముస్లిం भी ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు, హిందూ బ్రదర్స్ भी ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. అందరూ అంటే ఏముంది అంటే ఇష్టం ఉంది అంటే వినోద్ కుమార్ గారు గెలిస్తే బాగా మాది కరీంనగర్ డెవలప్ అవుతుంది. మొత్తం గంగా జమున తహజీబ్ అంటే మంచి వస్తుంది. కేసీఆర్ గారు ఆయన టికెట్ ఇచ్చిన చాలా మందితో మాకు మాట చెప్పారు, కేసీఆర్ గారు thanks చెప్పండి, వినోద్ కుమార్ గారు ఎంపీ క్యాండిడేట్ టికెట్ ఇచ్చినా నేను గెలుస్తా అంటే ప్రార్థన చేస్తున్నాను.
local channel नहीं होता भाई.
బాగా మంచి హోప్ ఉంది మనం చేస్తున్నాను. డెఫినెట్గా ఇక్కడ ఫస్ట్ నెంబర్లో వినోద్ కుమార్ గారు ఉన్నారు. పబ్లిక్ ఇష్టం బి అది ఉంది. వినోద్ కుమార్ గారు గెలిస్తే అంటే చాలా డెవలప్మెంట్ వస్తుంది. అందరి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రాపర్లీ ముస్లింలకు, హిందువులకు, అందరు సిక్ బ్రదర్స్ ఉన్నారు, ఇక్కడ క్రిస్టియన్ బ్రదర్స్ ఉన్నారు, అందరికీ విజ్ఞప్తి చేస్తుంది, ఓటు అంటే వేస్ట్ చేయవద్దు, కారు గుర్తుకు ఓటు ఇవ్వండి, వినోద్ కుమార్ గెలపాలి.
ఓకే, రాష్ట్రంలో ఆ, మాజీ మంత్రి, ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల్ని మోసం చేసేందుకు అన్ని ప్రచారాలు చేస్తున్నారని బండి సంజయ్ అంటున్నారు.
ఈ బండి సంజయ్ ఇప్పుడు మా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి అందరూ చెడ్డ మాట్లాడుతున్నారు. జూట్ అంటే జూట్, ఎంత జూట్ అంటే ఇండియాలో నంబర్ టాప్ లెవెల్లో ఉన్నారు జూట్ మాట్లాడడానికి. మా పెద్ద మనిషి ఒక మాట చెప్పారు, జూట్ బోలేతో ఇతనా జూట్ బోల్తే కే సచ్చా ఆద్మీ భీ శర్మిందా హో, एक ముహావరా ఉంది ఉర్దూలో. అట్లా ఉన్నారు మా చీఫ్ మినిస్టర్. మొత్తం జూట్లో ఏమి ఇచ్చినా సిర్ఫ్ గ్యారంటీ ఇచ్చిన, బట్ గ్యారంటీ గుర్తు చేయలేదు. మహిళలకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ pension ఇస్తే హామీ ఇచ్చారు. పెద్ద మనిషికి ఫోర్ థౌసండ్ హామీ ఇచ్చారు. మైనార్టీకి అంటే ఫోర్ మినిస్టర్స్ అంటే హామీ ఇచ్చారు. ఒకటికి ఇవ్వలేదు. మా కేసీఆర్ కూడా ఇచ్చారు, మైనార్టీకి deputy cm ఇచ్చారు. సెకండ్ టైంలో హోమ్ మినిస్టర్ ఇచ్చిన, ఎంత మంచి మైనార్టీకి రెస్పెక్ట్ ఇచ్చిన కేసీఆర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి అంటే జూడ్ బోలతో చాలా ఎక్స్పర్ట్ ఉన్నారు మాట్లాడడానికి. ఇట్లా గోల్మాల్ చేస్తున్నారు. ఆ టైం ఎలక్షన్ గెలిచాలంటే మొత్తం ఫార్మర్కు ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తా అంటే అసలు ఇవ్వలేదు. షాదీ ముబారక్లు అంటే ఏక్ లాక్ ఇస్తా అంటే మొత్తం గోల్డ్ ఇస్తా అంటే ఒక్కటికి ఇవ్వలేదు. డబ్బులు ఇచ్చినా గోల్డ్ ఇచ్చినా మొత్తం.
ఓకే, రాష్ట్రంలోని బీఆర్ఎస్ నాయకులు, అనేక మంది బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ లోకి వలస పడుతున్నారు. దానికి కారణాలు ఏంటంటే?
అయితే ఇది ఏమవుతుంది అంటే ఎప్పుడు పవర్ ఉంది కాంగ్రెస్ నాయకు మన దగ్గరికి వచ్చింది. పెద్ద పెద్ద మనిషి ఆ టైంలో మన పార్టీలో జాయిన్ చేశారు.
ఓకే, మొత్తంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరిస్తున్నారు. తప్పకుండా గెలిచే అవకాశాలు ఉన్నాయని అయితే ఆ, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ అంటున్నారు. ABP Desam Karimnagar reporter Santosh Kumar.